Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం డబుర ధనలక్ష్మి గారు రాసిన అమ్మ దరి చేర్చుకోవు అనే కథ విందాం. నా పేరు తరుణ్. ఎరువులు సిమెంట్ బస్తాల వ్యాపారం నాది. ఆ రోజు సాయంత్రం కావస్తుంది. 3 రోజుల నుండి పని ఒత్తిడి ఎక్కువ. అమ్మతో మాట్లాడలేకపోయా. బహుశా అందుకేనేమో మనసంతా అలజడిగా ఉంటుంది. వీలు చూసుకొని అమ్మతో మాట్లాడాలి, లేకపోతే వెళ్ళి చూసి రావాలి అనుకున్నా. ఆకాశం మబ్బు ముసుగేసింది. చిరుజల్లులు పడడం ఆగడం. ఉదయం నుంచి ఇదే తతంగం. షాప్ ముందు జనసంచారం లేదు. షాప్ ముందు ఓ 25 ఏళ్ల యువతి కనిపించింది. చాలా అందమైన అమ్మాయి. మొహంలో మాత్రం ఏదో దిగులు. ఆమె దగ్గర ఓ బ్యాగ్. ఆమెకు నేను కనిపించను, కానీ ఆమె చేసే ప్రతి పని నాకు తెలుస్తుంది. బ్యాగ్ను మా షాప్ ముందు వదిలేసి వెళ్ళిపోతుంది. సడన్గా నేను షాప్ నుండి బయటికి వచ్చి అమ్మా మీ బ్యాగ్ అంటుండగానే ఆమె నడక వేగం పెంచి వెళ్ళిపోయింది. అప్పటికే బ్యాగ్ చుట్టూ వీధి కుక్కలు. నేను వేగంగా బ్యాగ్ దగ్గరికి వెళ్ళాను. కుక్కలను దూరంగా తరిమి బ్యాగ్ దగ్గరికి వెళ్ళి చూస్తే నాలో ఓవైపు ఆశ్చర్యం, మరో క్షణం మరోవైపు విచారం. కారణం ఆ బ్యాగ్లో బొడ్డూడని పసికందు, మగపిల్లాడు. విషయం కొద్దిగా అర్థమైంది. ఆ వదిలేసి వెళ్ళిన యువతి ఆ బిడ్డ కన్నతల్లి అయి ఉంటుంది. కారణం ఏమై ఉంటుంది? ఇంత కర్కశంగా నవమాసాలు మోసిన ప్రాణాన్ని ఎలా వదిలేసి వెళ్తుంది? ఏం కష్టాలో ఏంటో. ఎన్ని కష్టాలుంటే మాత్రం అంత పసికందుని అలా ఎలా వదిలేసి వెళ్తుంది అనిపించింది. ఇక ఆ ఏరియా పోలీస్ స్టేషన్కు ఫోన్ చేద్దాం అనుకున్నా. పోలీసులంటే మరలా ఇంకో సమస్య అనిపించింది. అందుకే పిల్లలు లేని నేను మా ఇంటికే తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నా. ముక్కు పచ్చలారని పసికందు నిద్రలోనే తనలో తనే బోసి నవ్వులు నవ్వుకుంటున్నాడు. బహుశా తన తల్లి తనని వదిలేసిపోయిందని తెలియదు కాబోలు. తను చూడ్డం ఆలస్యం అయ్యుంటే ఆ బిడ్డను ఆ వీధి కుక్కలు క్షణాల వ్యవధిలో తమ పదునైన పళ్లతో రక్తం చిమ్మేలా చీల్చేసేవి. మెల్లగా ఇంటిదారి పట్టా. ఇంటి గేటు దగ్గర కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్న నా భార్య లత, నిండు గర్భిణి అయిన నా చెల్లెలు ప్రతిమ ఇంకా చుట్టుపక్కల వాళ్లతో కలిసి కబుర్లు చెప్పుకుంటూ కనిపించారు. నన్ను చూడగానే చుట్టుపక్కల వాళ్ళు మెల్లగా ఒకరొకరే ఇంటిదారి పట్టారు. మా ఆవిడ నా చేతిలోని చంటి బిడ్డను చూసి వివరాలు అడిగింది. జరిగింది చెప్పి బాబును ఎవరికివ్వాలి అని నా భార్యను సలహా అడిగితే మనమే పెంచుకుందామండి అంది ఉత్సాహంగా.
నా భార్యలో ఎక్కడలేని ఉత్సాహం. నా భార్య ఇంటికి దగ్గరలోని షాప్కి వెళ్ళి పాలసీసా తీసుకొచ్చింది. బాబుకి వెచ్చని పోతపాలు పాలసీసాలోకి వేసి తాగించింది. ఎంత ఆకల్లో ఉన్నాడో మొత్తం తాగేశాడు. వెచ్చని నీటితో స్నానం చేయించింది. నా చెల్లి ఒడిలో కాసేపు, నా భార్య ఒడిలో కాసేపు ఆడుకునే యువరాజు అయ్యాడా పసికందు. అన్నింటికంటే ఆశ్చర్యం, బాబు ఏడవలేదు సరికదా, బోసి నవ్వులతో మమ్మల్ని సంతోషపెడుతున్నాడు. కాసేపటికి బాబు పడుకోగానే మా ఆవిడ కాఫీ తీసుకురావడం కోసం వంటగదిలోకి వెళ్ళింది. గదిలో పడుకున్న నా దగ్గరగా వచ్చి కూర్చుంది నా చెల్లెలు ప్రతిమ. అన్నా, ఈ రోజేంటో ఒకలాగుంది, చాలా అలజడిగా అలసటగా ఉంది అంది. నేను తన పక్కన కూర్చుంటూ, డెలివరీ డేట్ అయిపోయింది కదమ్మా, అందుకే అలా. అయినా బావ రేపు ఉదయం వస్తాడట, నాన్న కూడా రేపు వస్తాడు. డాక్టర్ ఇచ్చిన డెలివరీ డేట్ కూడా అయిపోయింది. ఇక ఈ రోజో రేపో కాన్పు నొప్పులు మొదలవుతాయి, రెస్ట్ తీసుకో ప్రతిమ అంటుండగానే నా భార్య కాఫీ కప్పులతో రావడంతో మా కబుర్లు మొదలయ్యాయి. అందరం బాబు చుట్టూ కూర్చున్నాం. నా భార్య లత అయితే తనే కన్న తల్లిలా ఫీల్ అయిపోతుంది. బాబు నొడిలో పడుకోబెట్టుకుని అపురూపంగా చూసుకుంటూ ముద్దాడుతుంది. తనకు తెలుసు ఏ బంధం ఎన్నాళ్ళో, మనతో ఉన్నంత వరకు సంతోషంగా ఉండాలని. ఇంత సంతోషపడుతుంది కదా, ఇప్పటికిప్పుడు ఈ బాబును వాళ్ళమ్మ వచ్చి తీసుకుపోయినా ఏమాత్రం ఆలోచన లేకుండా ఇచ్చేస్తుంది. అంత స్థిమితమైన మనసు తనది. ఎందుకో నేను ఏ పని చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా మనసులో ఏంటో అలజడి మాత్రం తగ్గడం లేదు. ఏంటో త్వరగా పడుకున్నా నాకు నిద్ర పట్టడం లేదు. నాకు నా భార్య లతకు మధ్య కాళ్ళు చేతులు కదుపుతూ ఆడుకుంటున్న బాబు, సంతోషంతో లత. కాస్త అలా నిద్ర పట్టగానే ఏవేవో అర్థం లేని కలలు, నిద్ర, కలలు, మెలకువ వెనువెంటనే. మొబైల్ రింగ్ ఆగకుండా మోగుతుంది. కళ్ళు అదురుతూ ఉన్నాయి. ఏ చెడు వార్త వినాల్సి వస్తుందోనని టెన్షన్. టైం తెల్లవారి 3 గంటలు దాటింది. ఈ టైంలో ఫోన్ ఏంటి అనుకున్నా. నిజానికి ఇలాంటి సమయాల్లో ఫోన్ మోగితే నాకు భయం, ఏ చెడు వార్త వినాల్సి వస్తుందోనని. మొబైల్ అందుకొని డిస్ప్లేపై పేరు చూశా, బాబాయ్. ఫోన్ లిఫ్ట్ చేసి హలో బాబాయ్ అన్నాను. బాబాయ్, ఒరే తరుణ్, మనం ఓసారి హిందూపురం వెళ్ళి రావాలి, చాలా అర్జెంట్ పని, కారు మాట్లాడాను, త్వరగా వెళ్ళాలి, ఉన్న పళంగా బయలుదేరాలి, 10 నిమిషాల్లో నేను నీ ముందుంటాను అంటూ బాబాయ్ నా సమాధానం కోసం చూడకుండా ఫోన్ పెట్టేశాడు. కాసేపటికి ఇంటి ముందు కారు హార్న్ వినిపించడంతో వెళ్ళి బాబాయ్ పక్కనే కూర్చున్నా. కారు వరకు వచ్చిన నా భార్యను, చెల్లిని పరామర్శించాడు బాబాయ్. చెల్లి తలపై చేయి వేసి, ఎలా ఉందమ్మా ఆరోగ్యం అన్నాడు.
ఈరోజు లేకపోతే రేపటికి డెలివరీ అయిపోతుందని డాక్టర్ మేడం చెప్పారు నాన్న అంది. ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారు అని, విషయం ఏంటని బాబాయిని నా భార్య అడగలేదు. ఏదో ముఖ్యమైన పని అని మాత్రం వాళ్లకు కూడా అర్థమైంది. నేను బాబాయ్ నా భార్యకు చెల్లికి జాగ్రత్తలు చెప్పి బయలుదేరాం. దారి పొడుగునా బాబాయ్ ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నాడు. అప్పుడు అర్థమైంది అమ్మ చనిపోయిందని. ఇక నాకు ఓ నిమిషం ఏం తోచలేదు. మెదడు మొద్దుబారిపోయింది. మనసంతా బాధతో నిండిపోయింది. కళ్ళు వర్షిస్తున్నాయి. గుండెని మెలిపెట్టే బాధ. చివరి చూపుగా అమ్మ బతికున్నప్పుడు చూడలేకపోయా, చివరిగా మాట్లాడలేకపోయా. అమ్మ నా 4 ఏళ్ల వయసప్పుడు నాన్న యాక్సిడెంట్లో చనిపోయాడు. అమ్మకు చిన్న వయసు. అమ్మమ్మ తాతయ్యల బలవంతంతో విధిలేని పరిస్థితుల్లో అమ్మకు రెండో పెళ్లి జరిగింది. కొన్నాళ్లు సాఫీగానే సాగింది. తర్వాత అసలు సమస్యలు మొదలయ్యాయి. ఆ వచ్చిన నాన్నకు నా ఉనికే నచ్చేది కాదు. ఏదో ఒక సాకుతో నన్ను కొడుతూ తిడుతూ ఉండేవాడు. అమ్మమ్మ తాతయ్య వచ్చి నన్ను తీసుకెళ్తామంటే ఒప్పుకోకుండా నానా గొడవ చేశాడు. తన కళ్ల ముందే పసిబిడ్డగా ఉన్న నేను ఇన్ని బాధలు పడుతుంటే అమ్మ నరకం చూసింది. అమ్మ ఇక ఆ బాధలు భరించలేక దగ్గరలోని బావిలోకి మొదట నన్ను తోసి తాను దూకింది. అదృష్టవశాత్తు అక్కడ చేను కాపలాగా ఉన్న దంపతులు అమ్మను నన్ను కాపాడారు. పెద్దలు పంచాయతీ పెట్టారు. నాన్న అమ్మ కాళ్ళు పట్టుకొని తప్పైందని ఒప్పుకున్నాడు. నాన్నదంతా మోసం. అలా అమ్మ జీవితం మరలా మొదలైంది. ఈసారి మా నాన్న కాని నాన్నలో పంతం ఎక్కువైంది. పంచాయతీ జరిగిన వారం రోజుల తర్వాత వేడి నీళ్లు నా శరీరంపై వేసి ఆ సంఘటనను పొరపాటుగా చిత్రీకరించాడు. అమ్మకు తెలుసు ఈ నాన్నదో మానసిక పైత్యం. నాన్నను వదిలి బతికితే సమాజం అమ్మను నానా మాటలు అంటుంది. అలాగని కలిసి బతికితే అమ్మకు నాకు నరకం. అమ్మ జీవచ్ఛవంలా మారిపోయింది. బతకడమా చావడమా తేల్చుకోలేని స్థితి అమ్మది. వేడి నీళ్లు పడి నా ఒళ్ళు చాలా భాగం కాలిపోయింది. హాస్పిటల్లో కాలిన గాయాలతో నాకు నరకం. రాత్రుళ్ళు నొప్పితో నిద్ర పట్టక నేను అరిచే అరుపులకు హాస్పిటల్ మార్మోగేది. అమ్మ, అమ్మమ్మ, తాతయ్య నన్ను చూసి కళ్ళనీళ్ల పర్యంతం అయ్యేవారు. నేను హాస్పిటల్లో ఉండగానే మా చనిపోయిన నాన్న తమ్ముడైన మా బాబాయ్కి కొత్తగా పెళ్ళైంది. బాబాయ్ పిన్నితో కలిసి నన్ను చూడ్డానికి వచ్చాడు. నా దీనస్థితికి బాబాయ్ చలించిపోయారు. పిన్ని బాగా చదువుకుంది. మా నాన్న కాని నాన్నను పోలీస్ కంప్లైంట్ ఇస్తానని బెదిరించింది. అలా నన్ను తమతో తీసుకొచ్చేశారు. పిన్ని బాబాయ్ నన్నెంతో ప్రేమగా పెంచారు. చక్కగా చదివించి ప్రయోజకుణ్ణి చేశారు. వాళ్లకు పుట్టిన ఇద్దరు అమ్మాయిల్ని బాధ్యతగా చూసుకోవడం కొడుకుగా నా వంతైంది. మా పిన్ని బాబాయ్లు అమ్మ ప్రస్తావన రాకుండా నన్ను పెంచి పెద్ద చేశారు. అప్పుడప్పుడు అమ్మ జ్ఞాపకాలు నన్ను కలవరపరిచేవి. నాకు తెలియకుండానే అప్రయత్నంగా నా కళ్ళు కన్నీటితో నిండిపోయేవి.
సంవత్సరం క్రితం ఇద్దరు చెల్లెళ్ళకి పెళ్లిళ్ళు కూడా అయిపోయాయి. 6 నెలల క్రితం పిన్ని చనిపోయింది. పిన్ని చనిపోయినప్పటి నుండి బాబాయ్ మాతో లేరు. తన స్నేహితుడు అప్పగించిన వృద్ధాశ్రమం బాధ్యతను నిర్వహించడంలో బిజీగా ఉంటూ పిన్ని జ్ఞాపకాలను మర్చిపోయే పనిలో ఉన్నాడు. మా పిన్ని చిన్న కూతురు, అంటే నా రెండో చెల్లి, ఇప్పుడు 9 నెలల గర్భవతి. తన బాగోగులన్నీ నా భార్యే బాధ్యతగా చూసుకుంటుంది. నా చిన్నప్పుడు నన్ను తీసుకొచ్చిన తర్వాత పిన్ని బాబాయ్ మా అమ్మతో నాకున్న జ్ఞాపకాలు మర్చిపోయేంత ప్రేమను పంచారు. అప్పుడప్పుడు నిద్రలో ఉలికి పడటం, గట్టిగా అరవడం, ఏడవడం చేస్తుండేవాణ్ణట. అదో భయంకరమైన పీడకల లాంటిది నా బాల్యం. ఎలాగోలా నా జీవితం ఒక మంచి దారిలో పడింది. పిన్ని బాబాయిల ప్రేమలో నేను గతాన్ని మర్చిపోయా. పిన్ని బాబాయ్ మాత్రం అదే పిలుపుకు అలవాటు పడి నన్ను పెంచారు. ఈ లోకంలో ఎవరూ లేని అనాథల కంటే అందరిలో ఉంటూ కూడా ఒంటరితనాన్ని భరించే అనాథలు కొందరు. అమ్మ మాత్రం నన్ను వదిలి ఆ నాన్నతో బతకడం చాలా కష్టంగా అలవాటు చేసుకుంది. అమ్మకి ఇద్దరు కొడుకులు పుట్టారు. అయినా నేను ఎప్పుడు గుర్తొచ్చినా అమ్మకు కళ్ళెమ్మట నీళ్లు తిరిగేవట. అమ్మ నన్ను ఇంతకాలం కలవనే లేదు. ఈ మధ్యనే 6 నెలల క్రితం ఆ నాన్న చనిపోవడంతో బాబాయ్తో కలిసి అమ్మని చూడ్డానికి వెళ్ళాను. అమ్మ చాలా సన్నగా బక్క పలసగా ఉంది. అస్థికలకు మాంసం తగిలించినట్లు బలహీనంగా ఉంది. ముత్తైదువులా కనిపిస్తున్న అమ్మ మొహంలో జీవం లేని నవ్వు. నన్ను చూడగానే అమ్మలో ఏదో ప్రేమ భావన ఆప్యాయంగా నన్ను హత్తుకుని కళ్ళనీళ్ల పర్యంతం అయింది. నా నుదుటిపై ముద్దు పెడుతూ నన్ను దూరం చేసుకున్నందుకు బాధతో నా చేతితో తన చెంపపై కొట్టుకుంది. తన జీవితం తన చేతుల్లో లేకపోయిందని, విధిరాతకు బలైందని వాపోయింది. అయినా అమ్మమ్మ తాతయ్య అమ్మ భవిష్యత్తు గురించి ఆలోచించారని, అందువల్లే నా జీవితం ఇలా అయిందని బాధపడింది. అమ్మను ఓదార్చా. అమ్మ ఒడిలో పడుకున్నా. నాపై రాలిపడుతున్న అమ్మ కన్నీళ్లు ఇన్ని ఏళ్ల అమ్మ గుండె భారాన్ని తగ్గించిన సూచికలు. నా దగ్గర తను అమ్మకు నా క్షమాపణగా భావించింది. ఇక అప్పటి నుండి వాట్సాప్ కాల్ మాట్లాడేవాణ్ణి. కాల్ చేసినప్పుడల్లా నన్ను కళ్ళారా చూసుకుని కళ్ళలో ఆనందం నింపుకునేది. అప్పుడప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళొచ్చేవాణ్ణి. అమ్మ ఆప్యాయతలో మళ్లీ పసివాణ్ణి అయ్యేవాణ్ణి. ఓసారి నా భార్యను కూడా తీసుకెళ్లా. అమ్మ ఎంతో సంతోషపడింది. కోల్పోయిన ఎన్నో ఏళ్ల ప్రేమను తిరిగి రెట్టింపు చేసి నాకు మరింత ప్రేమను పంచింది. ఇప్పుడేమో ఇలా తనువు చాలించింది. హిందూపురం చేరుకోగానే అమ్మ అంత్యక్రియలకు జరిగిన ఏర్పాట్లలో పాల్గొన్నా. సాయంత్రానికి అంత్యక్రియలు అయిపోయాయి. అమ్మ మరణం దూరాన్ని బాధను మిగిల్చింది.
అమ్మ జీవితం అమ్మ చేతిలో లేకుండా పోయింది. ఒక ఆడదానిగా అమ్మ పడ్డ కష్టాలు, బాధలు అన్నీ ఇన్ని కావు. ఇప్పుడంటే స్వతంత్రత అంటూ కొందరు స్త్రీలు ఒంటరిగా ధైర్యంగా బతుకుతున్నారు. వాళ్ళ ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు. భర్త లేని ప్రతి స్త్రీకి రెండో పెళ్లి మనుగడ ఇస్తుందని చెప్పలేం. మా అమ్మ పరిస్థితి పెనంలోంచి పొయ్యిలో పడ్డట్లయింది. ఇలాంటి కష్టాల జీవితాలు ఎందరివో. ఎన్నో కారణాలతో నేను తండ్రి మరణంతో తండ్రి లేని లోటును చవిచూశా. తల్లి ప్రేమకు సంవత్సరాలుగా దూరమయ్యా. నాకు నా భార్యకు పిల్లలు పుట్టే అవకాశం లేదని డాక్టర్లు చెప్పారు. చాలా బాధగా అనిపించేది. చనిపోయిన మన పూర్వీకులు మన వంశంలో తిరిగి పుట్టి మన ఇంటిలో పెరిగి రుణం తీర్చుకోవాలి అని ఎదురు చూస్తుంటారట. ముఖ్యంగా దంపతులు వాడే గర్భనిరోధక సాధనాల వల్ల బలవంతంగా ఆ పూర్వీకుల రాకను ఆపినట్లుగా వారి ఆత్మలు బాధపడుతూ ఉంటాయట. ఎవరో చెప్పగా విన్నాను. కొన్ని రోజులకు అమ్మ జ్ఞాపకాలు కొంచెం తగ్గాయి. మా చిన్న చెల్లి కవల ఆడపిల్లలకు జన్మనిచ్చింది. మరోవైపు బాబు రాకతో మా జీవితాల్లో వెలుగు. మా చెల్లి ప్రసవించిన పిల్లల్ని చేతిలోకి తీసుకోగానే మా అమ్మ, మా పిన్ని తిరిగి పేగు బంధంగా మా ఇంటికి వచ్చారు అనిపించింది. ఇక ఆ రోజు మొదలు ముగ్గురు చిన్నారుల కేరింతలతో మా ఇల్లు సంతోషాల నిలయం అయింది. వాళ్ళ ఆలనా పాలనలో పోగొట్టుకున్న సంతోషం దొరికినట్లు అనిపించింది. నా జీవితంలో నన్నెంతో ప్రేమించే అమ్మ వెచ్చని ఒడిలో సేద తీరకపోవడం అన్నది పెద్ద లోటు. జీవితంలో ఎక్కువ భాగం అమ్మకు దూరంగా ఉండడం అన్నది ఏ జన్మలోనూ నేను చేసుకున్న పాపం. నాపై గుండె నిండా ప్రేమ ఉన్నా అక్కున చేర్చుకోలేని స్థితి అమ్మది. నా కష్టానికి కరిగి కన్నీరైనా నా చెంపతడి తుడవలేక నన్ను అక్కున చేర్చుకొని ఆదరించలేని నిస్సహాయత మా అమ్మది. ఏ అర్ధరాత్రో పీడకలకు వణికిపోతే నన్ను లాలనగా దగ్గరికి తీసుకుని నీకేం భయం లేదురా కన్నా అనే ఓదార్పుకు దూరమై కన్నీటితో తలగడను తడిపిన రోజులెన్నో. పిన్ని ఎంతో ప్రేమగా చూసేది. అయినా నా మనసులో అమ్మకు దూరమైన లోటు మాత్రం తీరలేదు. నాకే ఇంత బాధుంటే చిన్న వయసులోనే భర్త మరణాన్ని చూసి వైవిధ్యాన్ని నింపుకొని దిక్కుతోచని స్థితిలో ఉండి నన్నే ప్రాణంగా నిలుపుకున్న అమ్మ విధిలేని పరిస్థితుల్లో నన్ను దూరం చేసుకొని ఎంతగా ఏడ్చి ఉంటుందో కదా. నా జీవితంలో అమ్మా నీ చల్లని ఒడిలోనో వెచ్చని కౌగిల్లోనో నన్ను దరిచేర్చుకోవు అంటూ నేను మౌనంగా రోదించిన లెక్కలేని క్షణాలెన్నో. అమ్మంటే అదృష్టం. ఆ అదృష్టం అందరికీ దక్కకపోవచ్చు. అందుకే అమ్మ ఊపిరితో ఉండగానే అపురూపమైన క్షణాలను వీలైనంత ఎక్కువగా పోగేసుకుందాం. ఆ అవ్యాజమైన ప్రేమను ఆస్వాదిద్దాం. అమ్మ ప్రేమలోని మాధుర్యాన్ని మనసారా తనివి తీరా అనుభూతిద్దాం. ప్రస్తుతం నా భార్య మాతృత్వాన్ని మనసారా సంతోషంగా ఆస్వాదిస్తుంది. ఇదండి అమ్మ దరి చేర్చుకోవు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.